Hi friends, welcome back to Manasa creations. ఇవాళ నేనైతే అమెజాన్ నుంచి ఒక కొరియర్ ఆర్డర్ చేశానండి. ఇదేంటంటే మన ఛానల్కి సంబంధించిన ఒక బెస్ట్ ప్రోడక్ట్ అండి. ఇది ఉంటేనే మనం ఏమైనా చేయగలం కాబట్టి నేనైతే అమెజాన్లో ఆర్డర్ చేశానండి. మీషోలో లాస్ట్ టైం ఒకటి చేశాను, కాకపోతే అది నాకు పర్ఫెక్ట్ అనిపించలేదు, అందుకనే అమెజాన్లో చేసామండి. ప్రైమ్లో పెట్టాము, అందుకే తొందరగా వచ్చేసింది. ఇదైతే ఎలా వచ్చిందో చూద్దాం ఓపెన్ చేసి. ఇదైతే పైన ఒక కవర్ ఇచ్చారు. అయితే ఇలా ప్యాక్ చేసేసి బాక్స్లో సీల్ చేసేసి ఇచ్చేసారు. చూసారంటే అమెజాన్ ప్రైమ్. ప్యాకింగ్ అయితే బాగా గట్టిగా ఇచ్చారండి, ప్రోడక్ట్కి ఏం డ్యామేజ్ అవ్వకుండా.
అదే.
ఇప్పుడైతే ప్రోడక్ట్ అయితే డ్యామేజ్ అవ్వకుండా చాలా గట్టిగా ఇచ్చారండి ప్యాకింగ్ అయితే. చూసారంటే ఇదైతే అడ్రస్ అదండి. చూసారంటే మీకు ఫోటో చూడగానే అర్థమైపోయి ఉండిద్దండి. చూడండి, ఇదైతే మనకి ఒక బెస్ట్ ట్రైపోడ్ అండి. ఇది కూడా లోపల ఎలా ఉందో మనం చూసేద్దామండి. దీని ప్రైస్ వచ్చేసరికి ఎయిట్ హండ్రెడ్ పడిందండి నాకైతే అమెజాన్లో. నీకు మీకైతే లింక్ నేను డిస్ డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఎవరికన్నా యూజ్ అవుతుందని మీకు అనిపిస్తే మీరైతే ఇది ట్రై చేయొచ్చు. నేనైతే దీని రివ్యూ కూడా ఇస్తాను, ఎలా ఉంటుందా, ఎలా యూజ్ చేయాలా అనేది. ఇప్పుడైతే అన్బాక్సింగ్ అయితే చూపిస్తున్నానండి. చూసారంటే ప్యాకింగ్ అయితే ఒక బ్యాగ్లో ఇచ్చారు. ప్యాకింగ్ అయితే నాకు బాగా నచ్చిందండి, చాలా నీట్గా ఇచ్చారు. ఫోన్ పెట్టుకునే క్లిప్పింగ్ కూడా వాళ్ళే ఇచ్చారండి. అయితే ఓపెన్ చేసి చూద్దాం.
Up to fifty rupees cash back మనకు ఒక కార్డ్ ఇచ్చారండి. ఇంకా నెక్స్ట్ చూసేస్తే ఇదైతే మనకు వచ్చిన ట్రైపాడ్ అండి. మ్యాక్సిమం నేను వీడియోస్లో చూశానండి. చూసిన ప్రతి యూట్యూబర్ కూడా ఇదే యూజ్ చేస్తూ ఉన్నారండి. నాకు తెలియక ఇంతకుముందు నేను వేరే తీసుకున్నాను. ఇప్పుడైతే అందుకని చెప్పి నేను సెర్చ్ చేసి యూట్యూబ్లో ఏది కరెక్ట్ పర్ఫెక్ట్గా ఉంటుందా అని తెలుసుకొని ఇదైతే ఆర్డర్ చేశానండి అమెజాన్లో. ఇదైతే మీరు చూడొచ్చు. ఇదైతే దీనికి క్లిప్ యాడ్ చేయాలండి.